హాయ్ అందరికీ. ఈరోజు సంగతి ఏందని అనుకుంటున్నారా? చూసారా మా ఆయన ఎంత కష్టపడుతున్నాడో పాపం. పోయి పోయి ఈ పిల్ల పనంతా నా చేతే చేపిస్తుంది అనుకుంటున్నాడు. మొత్తానికైతే ఇలాగలాగా చేస్తున్నాడు. sankranti అంటేనే నాకు వణుకొచ్చింది ఈసారి. ఎందుకంటే ఒంట్లో అసలు బాగాలేదు, అసలు నీరసంగా ఉంది, అసలు చేయాలన్న ఉద్దేశం లేదు. కాకపోతే పండగ సంవత్సరానికి ఒకసారి నేను మామూలుగా క్లీన్ చేస్తూ ఉంటా, కానీ అంత క్లియర్గా అయితే చేయను, పై పైన చేసేసుకుంటా ఉంటాను. కానీ sankranti అప్పుడు మాత్రం ప్రతి సంవత్సరం మొత్తం తీసి దులిపి ర్యాకులన్నీ కడుక్కొని చేసుకోవడం ఇట్లన్నీ మామూలే. కాకపోతే ఈసారి ఏంటంటే కొంచెం హెల్త్ బాగాలేక కొంచెం నీరసంగా చేయాలా చేయకూడదా, అరే వద్దులే సరే ఏదైనా మనిషిని పెట్టుకుందాం అంటే మళ్ళీ ఒక 500 రూపాయలు వేస్ట్, అదే మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి కామ్గా చాలా భయం వేసింది అసలు చేయాలి అని అంటే. అసలు ఇంట్లో పని అంటే నాకు వణుకొచ్చేసింది. కానీ పాపం మా ఆయన ప్రతిసారి హెల్ప్ చేస్తాడు, కానీ ఈసారి ఎక్కువే చేశాడు. మామూలుగా ఇంట్లో గోడలు క్లీన్ చేసుకోవడం, ఫ్యాన్లు తుడుచుకోవడం ఇట్లా అన్నీ ఉంటాయి కదా, కిటికీలని వాటి రెక్కలు అవన్నీ క్లీన్ చేసుకోవడం ఆయనే చేస్తాడు. కానీ ఈసారి ఏంటంటే ఆయనకి ఇంకొంచెం ఎగస్ట్రా పని ఎక్కువైంది. చూసారా ఎట్లా ఉందో, గందరగోళంగా ఇల్లంతా గజిబిజి గోవిందంగా ఉంది. మొత్తం తీసి బయట వేసేసాను. తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లీన్ చేసుకుని ఇంట్లో పెట్టుకోవచ్చు, ఫస్ట్ ఇంట్లో చేసేస్తే అని చెప్పేసి. ఈ అంట్లు చూసారా ఎన్ని ఉన్నాయో బాబోయ్. తినేదేమో వండుకునేదేమో 1-2 బొచ్చులు, కానీ తోమాల్సిన బొచ్చులేమో ఎన్ని ఉన్నాయో చూడండి. బొచ్చులు అంటున్నానని ఏమనుకోవద్దు, అంట్లు అనమాట. చూసారా మా హోమ్ టూర్ చేయకుండానే నేను హోమ్ టూర్ చూపించేస్తున్నా చూడండి. ప్రత్యేకంగా ఒక వ్లాగ్ అయితే ఏం చేయబడలేదు హోమ్ టూర్కి. ఇది ఇంట్లోనే మీకు అంతా కనిపించేస్తుంది. చిన్న ఇల్లే కాకపోతే సర్దుకోవాల్సినవి సామాన్లు చాలా ఉన్నాయి. ఇవన్నీ సర్దుకోవడం చేయడం పెద్ద తలకాయ నొప్పి అబ్బా నిజంగా. ఏమైనా కానీ అసలు ఈ సంవత్సరం అయితే నాకు ఈ sankranti ఇప్పుడే రావాలా అన్న ఫీలింగ్ ఉండింది. కానీ పాపం మా ఆయన అయితే చాలా హెల్ప్ చేశాడు అబ్బా. నేనేముంది అవన్నీ తీసి ఆయనకి అన్నీ అందిస్తా ఉన్నాను.
నీ ఇష్టం తెచ్చుకొని ఉండవు.
నేనైతే కనిపించనులేండి ఈ వీడియోలో, ఎందుకంటే అంత దరిద్రంగా ఉన్నాను, అందుకని చెప్పేసి మా ఆయన్నే చూపిస్తున్నా. మొత్తానికి చూసారు కదా, ఈ రోల్స్ అయితే నేను మీషోలో తీసుకున్నాను. ఎందుకంటే ప్రతిసారి పేపర్లు మార్చినప్పుడల్లా కొంచెం చెమ్మ తగిలినా లేకపోతే ఇంకేమన్నా అయినా కూడా ఈ పిల్లలు ఈ గీకేయడం లాగేయడం ఇట్లా చేస్తూ ఉన్నారు.
ఈ వీడియో చూసి పాపం అంతా పని వాళ్ళు ఆయనే చేసాడు, ఈమె చేసింది అనుకుంటారు.
నాకు విసుగొచ్చేసింది. ఊరికూరికే మార్చాలి అంటే పేపర్లు కూడా కేజీ వచ్చి 56 రూపాయలు ఏమో అనుకుంటా. అవి కొనాలన్నా కూడా అంత కాస్ట్ ఉన్నాయి కదా.
కూర్చున్నాడు స్టాండర్డ్గా.
తర్వాత నేను ఏం చేశానంటే మన పిల్లలకి బుక్స్కి వేస్తాం కదా, అవి తీసుకొచ్చేసాను. అవి కూడా పర్లేదు, చాలా రోజులు వచ్చాయి. కానీ చాలామందికి ఉపయోగపడుతుంది ఇట్లాగా. ఈసారి ఏం చేశానంటే ఈ పండగకి ఈ రోల్స్ అనేది తీసేసుకున్నాను అనమాట. గోల్డ్ కలర్ తీసుకున్నాను. ఇంకా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మీషోలో, కానీ నేనైతే ఈ కలర్ తీసుకున్నాను, నాకు చాలా బాగా నచ్చింది. అది కాక ఏంటంటే కొంచెం చెమ్మైనా ఏదన్నా మరకైనా లేదు ఏదన్నా కర్రీస్ ఏమన్నా పడినా కూడా శుభ్రంగా మనం తడిగుడ్డేసి లేదు సోప్ వేసి శుభ్రంగా క్లీన్ చేసేసుకోవచ్చు. అంత బాగుంది, నాకైతే నచ్చేసింది బాగా. అందుకని చెప్పేసి ఇది చూసారు కదా, ఇవి అయితే తెప్పించాను నేను.
మొత్తం ఒక 5 ఆర్డర్ చేశాను. సరే సరిపోతాయిలే మనకి అని చెప్పేసి వంటిల్లు మొత్తం నాకు వచ్చేసింది. మొత్తం ర్యాక్స్కి అన్నిటికి వచ్చేసేసింది. మాకేంటంటే రోడ్ సైడ్ ఇల్లు అనమాట. బాగా దుమ్ము డస్ట్ బాగా పడిపోతూ ఉంటుంది. నేను ఎప్పుడు క్లీన్ చేస్తానే ఉంటాను, ప్రతి నెల చేయాల్సిందే. అదీగాక చేసినప్పుడు ఏంటంటే ఈ పేపర్స్ అనేవి ప్రతిసారి మార్చాల్సి వస్తుంది. అలాగే ఆ కేజీలు కేజీలు కొనడమే సరిపోతుంది ఉన్న డబ్బులంతా. ఒకేసారి ఇదే వేసామంటే పోతే పోనీ డబ్బులు, ఇదే వేసామంటే శుభ్రంగా ఒక్కొక్కటి వచ్చి 90 రూపాయలు ఏమో పడింది అనుకుంటా, కాదు 80 ఏమో పడింది నాకు. మొత్తం 5 తెప్పించాను. ఇది అనుకోండి శుభ్రంగా ప్రతి నెల క్లీన్ చేసుకున్న మనం పేపర్ అవసరం లేదు. ఎందుకంటే అవి తీసి తుడుచుకొని పెట్టుకొని అరే ఈ పేపర్ పోయింది ఇంకో పేపర్ వేద్దాం అని ఈ రిస్క్ అంతా లేకుండా శుభ్రంగా అయితే ఇవి తెప్పించి వేసేసాను. అదిగాక ఇవన్నీ మా ఆయనే చేసేసాడు. మొత్తానికి ఆల్మోస్ట్ మా ఆయనే చేశాడు. నేనేంటంటే అందించడం వరకే చేశాను అనమాట. అదీగాక ఈయనకేంటంటే కొంచెం చిన్న మరకున్నా లేకపోతే ఇంకేదన్నా అది చేయకపోయినా అరే అది చూడు అది బాగా చేయలే నువ్వు, ఇది బాగా చేయలే అని అంటాడు. అది కాక కొంచెం ఒంట్లో హెల్త్ కూడా బాగాలేదు కదా, అందుకని చెప్పేసి ఆయనే చేసేసుకుంటున్నాడు అనమాట. మొత్తం అయితే ఆల్మోస్ట్ ఆయనే చేశాడు. మేము మా పిల్లలు ఒక రోజంతా బెడ్రూమ్ చేసాము. మా ఆయన అయితే వంటిల్లు, హాలు ఉదయం నుంచి సాయంత్రంలోపు ఫినిష్ చేసేసాడు. అది మీ పనితనం నా పనితనం అని అంటున్నాడు. బెడ్రూమ్లో మీరే చెప్పండి ఎన్ని ఉంటాయి, బీరువా, కబోర్డు అవైతే చూపించలేదు. అది ఇంకా గందరగోళంగా ఉండింది. మామూలుగా పండక్కి ఇల్లు క్లీన్ చేసుకోవడం అంటే ఇట్లానే ఉంటుంది అనుకోండి. కాకపోతే అంతా చూపించాలంటే <laughs> నాకు అంత మంచిగా అనిపించలేదు, అందుకని తీయలేదన్నమాట. మా ఆయన అయితే పాపం ఇది క్లీన్ చేస్తా కొంచెం చెయ్యి అయితే కట్ అయింది, జాగ్రత్తగా చేసుకోండి చిమ్మీలు క్లీన్ చేసుకునేవాళ్ళు, చేయిలు కట్ అవుతున్నాయి. ఆయనకి తెలియకుండానే 2 వేళ్ళు వరకు కొంచెం దోక్కున్నట్లుగా అట్లా చర్మం లేసిపోయింది అనమాట. భలే సాఫ్ట్గా ఉంది అది. మీరు ఎలా చేస్తున్నారు ఈ సంక్రాంతికి? మీ ఇంట్లో పనులన్నీ అయిపోయినాయా? చూసారు కదా మా ఆయన ఏళ్ళు అయితే కట్ అయిపోయినాయి పాపం, బ్లడ్ వస్తూ ఉంది, క్లియర్గా కనిపించట్లేదు కదా. సరేలేండి, కొంచెమే కట్ అయింది, పసుపు రాసాను దానికి. మీ sankranti పనులు ఎంతవరకు వచ్చినాయి ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇదంతా ఆడవాళ్ళ పనే, కానీ మా ఆయన చేసాడు ఈసారి. అట్లాగనేం కాదు, ఎవరైనా చేయొచ్చు. కాకపోతే ఈసారి కొంచెం ఒంట్లో బాగుండకపోవడం వల్ల టీవీ ఆన్ చేసుకొని ఫుల్ సౌండ్ సాంగ్స్ పెట్టేసేసి ఇలా క్లీన్ చేసేసాడు అనమాట మా ఆయన అయితే. అన్నట్టు మీకు ఇంట్లో పనులన్నీ అయిపోయినాయా? పిండి వంటల దగ్గరికి వెళ్ళాలా? మేమైతే ఇంట్లో పనే స్టార్ట్ చేసాం ఇప్పుడు. ఇంకా ఒక 2-3 రోజులు పడుతుంది ఇదంతా క్లీన్ చేసుకుని అన్నీ ఎక్కడొక్కడ సదరబెట్టుకునేసరికి ఖచ్చితంగా నాకైతే 2-3 రోజులు పడుతుంది. మీకు ఎన్ని రోజులు టైం పడుతుంది ఇల్లు క్లీన్ చేసుకునేందుకు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎలా అనిపించింది మీకు ఈ వీడియో? మా ఆయన ఇల్లు మొత్తం క్లీన్ చేశాడు, ఎలా అనిపించింది ఏంటనేది కింద కామెంట్ చేయండి. అలాగే చిన్న క్వశ్చన్ కూడా అడిగారు, పాప ఆపరేషన్ చేయించారు కదా ఎలా ఉంది పాపకి అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో అలాగే యూట్యూబ్లో చాలామంది అడుగుతూ ఉన్నారు.
పాప అయితే చాలా బాగుందండి. ఆపరేషన్ కూడా సక్సెస్ అయ్యింది. అది చిన్న ఆపరేషనే కదా, కాకపోతే తర్వాత ఎలా ఉంది, ఆపరేషన్ చేసిన తర్వాత ఎలా ఉంది అని చెప్పి ఒక సిస్టర్ అయితే ఎస్పెషల్లీ అడిగారు. ఖచ్చితంగా వీడియో చేస్తానండి. సరే సరే కానీ పోతా పోతా ఒడిచేయాలి ఏమవుతారు కానీ ఒక లైక్ చేసుకో.